హలో, నేను మీ Dr Balabalaji Vosuri, consultant neuro specialist, Manvi Hospitals, Vijayawada. ఈరోజు మీకు ఒక రేర్ కేసు గురించి నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక 1 ఇయర్ పాపకి తల మీద చిన్న గడ్డతో మనకు ప్రజెంట్ అయ్యారనమాట. మనం దానికి వెంటనే మనం స్కాన్ తీయగానే ఆ స్కాన్లో సూడో మెనింగోసిల్లాగా మనకి బయటపడింది. యూజువల్గా ఏంటంటే చిన్నపిల్లల్లో కొంతమందికి పుట్టుకతోనే బ్రెయిన్ మీద మనకి ఉన్న బోన్ అనేది సరిగ్గా ఫామ్ అయిపోవటం వల్ల అవి చిన్న నీటి బుడగల్లాగా మనకి ఒకసారి బ్రెయిన్ టిష్యూ కూడా బయటకు ప్రొజెక్ట్ అవుతూ ఉంటాయి. ఎన్సెఫలోసిల్ అంటారు వాటిని. వీటిని ఏమో సూడో మెనింగోసిల్ అంటారు అనమాట. ఇదే విధంగా మనకి స్పైనల్ కార్డ్లో కూడా మనకి ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటాయండి. అవి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటారు. సో యూజువల్గా చిన్నపిల్లలకి తల్లి ప్రెగ్నెన్సీ టైంలో folic acid, iron folic acid కానీ సప్లిమెంట్స్ తీసుకోలేనప్పుడు ఇట్లాంటి డిఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అదేవిధంగా జెనెటికల్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది, one of the risk factor. So ఆ పాపకి ఇమీడియట్గా మనం డయాగ్నోస్ చేసి మైక్రో సర్జరీ చేసి ఆ పాపకి మనం బాగానే ట్రీట్ చేసామండి. Thank you.
మా పేరు దుర్గారావు, సంధ్య యజ్ఞశ్రీ పాప పేరు. మా పాపకి తల మీద చిన్న చేబ్రోలు, మాది చేబ్రోలు నుంచి వచ్చాం. విజయవాడ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మా పాపకి హెడ్ మీద కాయ వచ్చింది. దాన్ని వేరే హాస్పిటల్కి వెళ్తే బాలాజీ సార్ రిఫర్ చేశారు. బాలాజీ సార్కి సార్ దగ్గరికి వచ్చి చూస్తే సారు సర్జరీ పడిద్ది అన్నారు. సర్జరీ చేయించాం. పాప ఇప్పుడు యాక్టివ్గా ఉంది. సర్జరీ సక్సెస్ అయ్యింది.
చాలా యాక్టివ్‌గా ఉంది.
చాలా యాక్టివ్గానే ఉంది పాప, ఏ ఇబ్బంది లేదు. సార్ బాగా చేశారు.